హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఇప్పుడు చెప్పబోయే సమాచారం ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి మరియు పెన్షనర్కి ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అండి. ఉద్యోగులకి గ్రాట్యుటీ చెల్లింపులకు సంబంధించిన అర్హత కాల పరిమితిలో ప్రభుత్వం భారీ మార్పు తీసుకురావటం జరిగిందండి. దానికి సంబంధించిన పూర్తి అధికారిక వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వీడియోలో అటు ఉద్యోగులకు ఇటు పెన్షన్లకు రెండు గుడ్ న్యూస్లు అయితే ఉన్నాయండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. ముఖ్యంగా మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ కుటుంబ మిత్రులకు అందరికీ కూడా షేర్ చేయండి, ఉద్యోగ పెన్షనర్ మిత్రులకి. ఇక కేంద్ర ప్రభుత్వం యొక్క మంత్రిత్వ శాఖ గ్రాట్యుటీ చెల్లింపులపై కీలక ఆదేశాలు జారీ చేస్తూ కొన్ని ప్రధాన నిబంధనలను సవరించిందండి. ఈ మార్పు ఉద్యోగులకు అధిక ప్రయోజనాన్ని చేకూర్చనుంది. గతంలో గ్రాట్యుటీ పొందాలంటే ఉద్యోగి కనీసం ఐదు సంవత్సరాలు లేదా కొన్ని సందర్భాల్లో పది సంవత్సరాల పాటు నిరంతరాయంగా సేవ చేయాలనే నిబంధన ఉండేదండి. కొత్త కార్మిక నియమావళి అమలు తర్వాత ఈ కఠినమైన నిబంధనను ప్రభుత్వం అధికారికంగా రద్దు చేసింది. ఇకపై గ్రాట్యుటీ చెల్లింపులకి అర్హత కాలాన్ని కేవలం ఒక సంవత్సరం మాత్రమే ఉండేలా తగ్గించడం జరిగిందండి. ఇకపై ప్రభుత్వ ఉద్యోగులు తమ ఉద్యోగ జీవితంలో కనీసం ఒక ఏడాది మాత్రమే పనిచేసినా సరే నిబంధనల ప్రకారం గ్రా గ్రాట్యుటీని పొందేందుకు అర్హత కలిగి ఉంటారండి. ఇది లక్షలాది మంది ఉద్యోగులకి, ముఖ్యంగా స్వల్పకాలంలో ఉద్యోగం మారేవారికి పెద్ద ఊరటనే చెప్పవచ్చు. ఇక గ్రాట్యుటీ అనేది ప్రతి ఒక్క ఉద్యోగి యొక్క చట్టబద్ధమైన హక్కు అండి. ఈ కాల పరిమితి తగ్గించడంతో పాటు గ్రాట్యుటీ మొత్తం కూడా పెరగబోయే అవకాశం కూడా ఉంది. ప్రస్తుతం పెరుగుతున్న ద్రవ్యోల్బణం మరియు జీవన వ్యయం దృష్ట్యా గ్రాట్యుటీ మొత్తాన్ని కూడా పెంచాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయని కో ప్రభుత్వాన్ని కోరటం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత వారి ఆర్థిక భరోసా కోసం ఈ గ్రాట్యుటీని మొత్తాన్ని కూడా పెంచడానికి ప్రభుత్వం త్వరలోనే కొత్త నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఇది వారి ఆర్థిక శ్రేయస్సుకు మరింత బలోపేతం చేస్తుందండి. ఇక పెన్షన్లకు మరో గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ప్రభుత్వ ఉద్యోగులకి ఈ శుభవార్తతో పాటు పెన్షన్ తీసుకునే ప్రతి పెన్షనర్ కూడా మరో ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నారండి. పెన్షనర్లు తమ సమస్యల కోసం దూర ప్రాంతాలకు వెళ్ళి ఇబ్బంది ఇకపై ఉండదండి. ముఖ్యంగా పెన్షన్ చెల్లింపులకి, డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ చెల్లింపులకి సంబంధించి ఎటువంటి సమస్యలు లేకుండా దగ్గరలోని డివిజనల్ కార్యాలయాల్లోనే అన్ని సమస్యలు పరిష్కరించడానికి ప్రత్యేకంగా అదాలతులను కూడా ఏర్పాటు చేయటం జరిగిందండి. ఇది మీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు పెన్షనర్లకు ముఖ్యంగా. ఎందుకంటే వయసు పెరిగిన pensioners ఇబ్బంది పడకుండా వారికి దగ్గరలోనే వారి సమస్యలు పరిష్కరించబడతాయి. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి మరియు పెన్షనర్లకి ఇది నిజంగా ఒక అద్భుతమైన రోజండి. అటు గ్రాట్యుటీ నిబంధనల సడలింపు, పెరిగే అవకాశం ఉన్న గ్రాట్యుటీ మొత్తం మరియు పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి అదాలతుల ఏర్పాటు, ఇవన్నీ వారికి పెద్ద ఊరటనిచ్చే అంశాలు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా వీడియోని మీ తోటి ఉద్యోగులకి, పెన్షనర్లకి షేర్ చేయండి. Thank you for watching.